రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. బీహార్లో నూతనంగా ఏర్పాటైన నితీష్ కుమార్ మంత్రివర్గం పై సీజన్ సూరజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిశోర్ సంచలన ఆరోపణలు చేశారు. కొత్త కేబినెట్ మొత్తం అవినీతి పరులు, నేర చరిత్ర ఉన్న వారితో నిండిపోయిందని ఆయన తీవ్రంగా విమర్శించారు. పశ్చిమ చంపారన్లోని గాంధీ ఆశ్రమంలో శుక్రవారం రోజంతా మౌనవ్రతం చేపట్టిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. బీహార్ మంత్రివర్గంలో స్థానం పొందిన వారిని చూస్తూ ఉంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ముఖ్యమంత్రి నితీష్ కుమార్లకు రాష్ట్రం అభివృద్ధిపై ఏమాత్రం ఆసక్తి లేదన్న విషయం స్పష్టమవుతోందని ప్రశాంత్ కిశోర్ అన్నారు. అంతేకాకుండా అధికార కూటమి ఎన్నికల్లో డబ్బులు వెదజల్లి ఓట్లను కొనుగోలు చేస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలోని సుమారు కోటి మంది మహిళల బ్యాంకు ఖాతాల్లోకి 10,000 చొప్పున బదిలీ చేసి వారి ఓట్లను దక్కించుకున్నారని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా తమ పార్టీ భవిష్యత్ కార్యాచరణను కూడా ఆయన ప్రకటించారు. జన్సూరజ్ పార్టీ ఆధ్వర్యంలో జనవరి 15 నుంచి బీహార్ నవనిర్మాణ సంకల్ప యాత్రను ప్రారంభించనున్నట్లుగా తెలిపారు. ఈ యాత్రలో భాగంగా పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలోని ప్రతి ఇంటిని సందర్శిస్తారని ఆయన వివరించారు.